నమస్తే, welcome to metro Udayam news. Hyderabad Indira park దగ్గర ధర్నా చౌక్ లో తేదీ 18/6/2024 మంగళవారంన జరుగుతున్న శ్రీ కొండోజు నరసింహాచారి ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ ధర్నా కార్యక్రమం మంచిగా సక్సెస్ అయి మన జాతికి మంచి ఫలితానికి ఇచ్చేందుకు దోహదపడాలని కోరుతూ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన అందరికీ ఆయా గ్రామాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ధర్నాలు కానీ షాపులు బంద్ కానీ చేసి జాతి గుర్తించి తోడ్పడిన వారందరికీ శుభాకాంక్షలతో ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసుకుని మన జాతిని అభివృద్ధి పదంలో నడుపుకునే దానికి దోహదపడేందుకు ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి ఒక్కరూ హాజరయ్యేందుకు ముందుకు వచ్చి తమ వంతు బాధ్యతగా ఇది మన పని, మన కార్యక్రమం మంచిగా చేసుకునినా అది మనకు మన జాతికి మంచి శుభం కలుగుతుందని కోరుతూ శుభాకాంక్షలతో ధన్యవాదాలు.
ఒక రోజు అయ్యేది కాదు ఇది. ఒక గుట్ట కావాలంటే రోజుకో రాయేస్తే గుట్ట ఎట్లయితుందో ఒక్కొక్క సమస్య మీద ఒక సంవత్సరాన్ని క్లియర్ కావాలంటే కాదు. ఏ ప్రభుత్వాలు కూడా ఏ చట్టసభల మనం ముందుకు పోయినాడో సాధించుకున్నాం. చట్టసభ మండల అధ్యక్షుడి నుంచి మొదలు.
వ్యాపారస్తుల పాలిట శాపంగా మారింది. ఒక దొంగతనం అయిందంటే అక్కడ దొంగతనం దొంగ దగ్గర వసూలు చేయరు, మన స్వర్ణకారుల దగ్గర వసూలు చేస్తారు. ఒక దొంగతనం అయిందంటే మన స్వర్ణకారుల ఇంటికాడ, వ్యాపారస్తుల ఇంటికాడ దొంగతనం అన్నట్టు అయిపోతుంది. ఒక తులం బంగారంకు 10 తులాల రికవరీ వసూలు చేస్తుంది. అలా చేయడం వల్ల కుటుంబాల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, స్వర్ణకారులై వ్యాపారస్తులై. ఇలా కాకుండా ఉండాలంటే మనలో నుండి ఒకరు ముందటికి రావాలి. అదే వచ్చింది ఎవరంటే కొండోజు నరసింహాచారి గారు. తనకు ఇంత దూరం వచ్చి మన వాళ్ళందరూ మద్దతు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున మా కోరుట్ల తరపున కృతజ్ఞతలు. జై విశ్వ.
మేము ఒకటే చెప్తున్నాం, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద బంగారం వ్యాపారస్తుల వద్ద కానీ స్వర్ణకారుల వద్ద కానీ రికవరీలు వద్దు. ఏ దొంగ అయితే దొంగతనం చేసి దొరుకుతాడో ఆ దొంగ ఆస్తులు జప్తు చేసి రికవరీలు చేయడమే ముద్దు. అట్లా చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దొంగతనాలే జరగవు. దొంగతనాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? దొంగ జైలు పోతా ఉండు, బెయిల్ మీద వస్తూ ఉన్నాడు, బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తూ ఉన్నాడు, మళ్ళీ జైలు పోతా ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, ఆస్తులు కూడగడతా ఉన్నాడు. దొంగకు కఠినమైన శిక్ష ఉండాలి. ఆస్తులు ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితాంతం జైల్లో పెట్టండి. రికవరీ వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది కదా, మరి వాళ్ళ బంగారం ఎవరు ఇవ్వాలంటే దుకాణదారుడు అమ్మిన దొంగకు పైసలు ఇవ్వాలి, మళ్ళీ బాధితులకు కూడా పైసలు ఇవ్వాలి. ఇది ఎక్కడ న్యాయం? మరి ఎంతో మందిని ఎవరెవరో మర్డర్లు చేస్తున్నారు కదా, వాళ్ళ ప్రాణాలు తిరిగి తెచ్చిస్తున్నారా? తెచ్చిస్తలేరు కదా, దొంగకు శిక్ష వేస్తున్నారు. అట్లాంటి శిక్షనే ఈ దొంగలకు కూడా పడాలే తప్ప ఈ బంగారం వ్యాపారస్తులకు, ఈ స్వర్ణకారులకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. కార్పెంటర్ సోదరులకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చట్టంలో మార్పు కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వం ఫస్టే అప్పులలో ఉంది. కేసీఆర్ అప్పు.